నిన్న భరణి గారికి వచ్చేసి bigg boss గిఫ్ట్గా ఇచ్చారు కెప్టెన్షిప్. భరణి గారు కెమెరా ముందుకెళ్ళి, bigg boss ఈ కెప్టెన్షిప్ నాకు అర్హత ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అందరూ ఆడి గెలుచుకున్నారు, నేను ఆడకన్నా నాకు మీరు ఇచ్చారు, ఇది ఇమాని కళ్యాణ్కి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ వారం కళ్యాణ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే తను గెలుచుకున్నాడు, టికెట్ ఫైనల్ గెలుచుకున్నాడు కాబట్టి తనకి డిజర్వ్, తనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, మీ ముందు పెడుతున్నాను అని తన యొక్క భావాన్ని వ్యక్తపరిచారు. ఓకే, మీ పెద్ద మనసుకి జోహార్లు. కానీ భరణి గారు ఒక విషయం, bigg boss ఏది కూడా ఆలోచించకుండా చేయరు, అన్నీ ఆలోచించుకునే bigg boss చేస్తారు. ఎందుకంటే your deserve person. మీరు చాలా ఆటలు ఆడారు, ఓడారు, శ్రమపడ్డారు, కష్టపడ్డారు, మీరు ఫిజికల్ బాడీనే పణంగా పెట్టారు, ఇన్ the same time గెలిపించారు. మీరు గెలవలేకపోయారు కానీ హృదయాన్ని గెలిచారు, బయట గెలిచారు, ఇంట్లో గెలిచారు. కాబట్టి ఏంటంటే మీరు ఒక పెద్ద మనిషి తరహాగా లీడ్ చేయగలరని నమ్మకం ఉంది. అదేవిధంగా bigg boss అనే వ్యక్తి మీకు అర్హత ఉంది కాబట్టి మిమ్మల్ని చేశారు. అయితే మీరు దానికి అర్హత లేదు అంటే మిగతా వాళ్ళ రూమ్లో అందరూ కూడా రిజెక్ట్ చేయాలి కదా, కానీ అందరూ సరదా పడ్డారు. కళ్యాణ్ అయితే ఇమీడియట్లీగా తన బ్యాడ్జ్ తీస్తాడు, మీకు కట్టడానికి సిద్ధమైపోయాడు కళ్యాణ్. చూడండి, రూమ్ లో ఉన్న సభ్యులందరూ, డెమాన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అంటే ఇక్కడ ఆయన ఒకవేళ bigg boss అడిగినా సరే అందరూ హీజ్ డిజర్వ్ అని చెప్పుండేవారు. ఒక్కరు కూడాను పేలవంగా మొహం పెట్టలే. ఒక్కసారిగా అందరూ మొహం, మీ మొహంలో ఇంకా అంత ఆనందం కలిగించలే, కనపడలే, మీలో కృతజ్ఞతా భావం కలిగింది, కనిపించింది. కానీ అందరి మొహాల్లో ఆనందం కలిగి కనిపించింది భరణి గారు కెప్టెన్ అవుతారంటే. ఇది చాలు కదండి, ఇది చాలదా? మీరు అర్హత లేదు అని మీరు బాధపడుతున్నారు, కానీ మీకు కెప్టెన్షిప్కి అర్హత ఉంది అని చెప్పడానికి ఇవి చాలవా చెప్పండి భరణి గారు? You are deserve person sir.